హ్మ్.
ఇప్పుడు అదొక పెద్ద అయోమయమైన పరిస్థితి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అంటే ఒక సంక్షేమం లేదంటే ఇప్పటివరకు ఈయన చేసిన మార్పులు, చేర్పులు ఇవన్నీ కూడా బీజేపీ కలయికతో పక్కకెళ్ళిపోతాయా? వాటి ప్రభావం ఏం కనిపించదా రేపు పొద్దున్న? లేదంటే ప్రభావం తగ్గుతదా?
అది ప్రజలు చూపెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే వాస్తవంగా అయితే ఇవన్నీ మర్చిపోవడం కోసమే. ఇప్పుడు ఒకటి బీసీ మంత్రం, jagan బీసీ మంత్రానికి బీసీ ప్రధానమంత్రి అనే ఇక్కడ వీళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు.
హ్మ్. అవును. నా దాన్ని ప్రమోట్ చేస్తారు.
రెండోది వచ్చేటప్పటికి jagan ఒంటరి, మేము ఇంతమంది మీ జట్టు కలిసాం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి jagan సైకో కాబట్టి మేము అందరం కలిసి అతన్ని దించడానికి ప్రిపేర్ అయ్యాం.
హ్మ్.
ఇట్లాంటి కాన్సెప్ట్తో జనంలోకి వస్తారు.
హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకుండా రాష్ట్రాన్ని బాగు చేస్తాం, కేంద్రంలో మేమే ఉన్నాం అంటే కేంద్రపు భారతీయ జనతా పార్టీ ఉంది, మళ్ళీ అదే అధికారంలోకి వస్తుంది కాబట్టి అది వస్తే తప్పించి మన రాష్ట్రం బాగుపడదు అన్నటువంటి ఫీలింగ్ జనంలోకి తీసుకెళ్తారు.
హ్మ్.
ఇంకోటి మో ఇప్పుడు మొన్నటిదాకా అంటే మేము ఇట్లా ఉన్నాం కాబట్టి jagan కి కూడా సపోర్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, మేము వచ్చిన తర్వాత jagan కి చేయదు కదా, కాబట్టి రేపు పొద్దున్న రాష్ట్రం బాగుపడాలంటే కేంద్రం సపోర్ట్ ఉన్నటువంటి మాకే కాబట్టి మాకే ఓటేయండి అన్నటువంటి రూట్లో వెళ్తారు.
హ్మ్. హ్మ్. జట్టు కట్టడం అనేది ఒక్కొక్క సందర్భాల్లో పాజిటివిటీ కూడా పెంచుద్ది అంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అవకాశాలు ఏమన్నా ఉంటాయా? వీళ్ళందరూ కలిసి గుంపుగా దాడి చేస్తున్నారు ఇతని మీద అనేది?
ఖచ్చితంగా ఉంటుంది. అంటే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో అది చెయ్యడం కేసీఆర్కి లైఫ్ ఇచ్చింది, వాళ్ళందరూ జట్టు కట్టడం మహాకూటమి.
హ్మ్. ఆ! మహాకూటమి. హ్మ్. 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 హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో ఇట్లా జట్టు కట్టడం అన్నటువంటిది రాజశేఖర రెడ్డిని మళ్ళీ అధికారంలోకి తెచ్చింది.
హ్మ్.
ఇప్పుడు అదే సందర్భంలో కలిసినందువలన రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చింది తెలుగుదేశం.
కొంచెం బాబు గారికి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తొంభై తొ దాన్ని ఏమంటారు, రెండు వేల తొమ్మిది అవుతుందా, రెండు వేల పద్దెనిమిది అవుతుందా, రెండు వేల పద్నాలుగు అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే రెండు వేల పద్నాలుగుకి ఇరవై నాలుగుకి మనం జట్టు కట్టడం వల్ల నష్టమా లాభం అనే దానికి ఎటువంటి తేడాలు మనం కంపేర్ చేయొచ్చు?
బేసిక్గా ఆ రోజున ఏంటంటే రాష్ట్రం విడిపోయిన సందర్భంలో చంద్రబాబు నాయుడు అనుభవము, దానికి మోడీ సపోర్టు, దాంతోపాటు ఆ రోజున రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడింది.
అవును. హ్మ్. హ్మ్.